ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. అంటే ఆంజనేయ స్వామి జయంతి రేపున అందరికీ ఎక్కడెక్కడో ఉన్న ప్రవాస భారతీయులు, ఈ భారతవనంలో ఉన్న వాళ్ళందరికీ ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి భావం పవిత్రమై, మనసు పవిత్రమై తారకం సిద్ధించాలి వారి దయతో అని ప్రార్థన చేస్తూ అందరికీ మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి జన్మదిన సందర్భంగా నమస్కరిస్తూ శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. శ్రీ శివానంద గురుభ్యో నమః. హరి అన్న పదం ఉంది. ఆంజనేయ స్వామి మంత్రం ఉంది. ఓం హరి మర్కట మర్కటాయ స్వాహ. హరి మర్కటము. హరి అంటే అర్థం ఏంటంటే, హరి అంటే పాపాలు పోగొట్టేది, అట్లానే ఆత్మదర్శనాన్ని చేయించేది, మనసుని శుద్ధి చేసేది, పవిత్రతను కలిగించేది అని హరి పదం. హరి అనేది విశేషంగా నారాయణమూర్తికి వాడతారు. కానీ హరి అనేటువంటి పదానికి ఇంత మర్కట మర్కట, మర్కటము అంటే వానరమనే కాదు, ఇది నిరంతరము సృష్టి యావత్తు కదులుతూనే ఉంది. అది మర్కటం. ఆంజనేయ స్వామి జ్ఞాని అనేది. అసలు ఆంజనేయ స్వామి ఈ మంత్రం చదువుకుంటే జ్ఞానం సునాయాసంగా వస్తుంది. పరమ గురువు కదా ఆయన. కానీ ఆ హరిమర్కట మర్కటం అనే మంత్రం లౌకిక ఫలాల్ని ఇస్తుంది, పారలౌకిక ఫలమైన జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. ఆ మంత్రంలోనే ఉంది అది. హరిమర్కట అట్లా కదిలి వెళ్ళిపోతుంది. కోతి ఏం చేస్తుంటుంది, ఒక చోట నుంచి అట్లా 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 కదులుతూ వెళ్ళిపోతూనే ఉంటుంది. అదే అణువు కదులుతుంది కదలదు అని మన సైన్స్ చెబుతుంది. అది కదులుతుంది కదలదు. హరిమర్కట మర్కటం అంటే అది కదిలి వెళ్ళిపోతేనేమో వ్యాపించుంటే హరి అయింది, కదిలి వెళ్ళిపోతే మనకు ఆంజనేయ స్వామి కదులుతాడు కదలడు. కదలనప్పుడు రాముడు, కదిలితే హనుమంతుడు, అంతే. ఇది హనుమతత్వం. హనుమ జయంతి గారు అనే మరి అదే హనుమతత్వం అంటే అది హనుమదోపాసన. ఇప్పుడు రామ అన్న శబ్దం ఉంది. రామ, హరి అనే మాటకు అర్థం ఏంటి? పావనము, పవిత్రము, వ్యాపించింది. ఇవన్నీ కూడా హరి అనేది. ఇది కూర్చారు. ఈ హరి అనే పదంలో ఆ భావాన్ని, అక్షరాల్లో ఆ భావాన్ని పెట్టారు.
కూర్చారు. ఆ!
ఇప్పుడు నేను మీకు చెప్పే హరి అంటే అర్థం ఇది మీకు గుర్తు రాగానే మీకు ఆ భావం గుర్తొస్తుంది.
వస్తుంది.
అయిందా?
ఆ!
ఇప్పుడు భావం మీకు ఇప్పుడు సమాచారంగా ఉంది.
హ్మ్.
ఒకవేళ ఆ భావం మీకు అనుభవం అయితే అది తారకం అవుతుంది.
ఆ! ఓహో!
అంటే అప్పుడు నువ్వే తారకము అంటే నీ స్వరూపాన్ని నువ్వు దర్శిస్తే తారకం,
తారకం.
నీ స్వరూపాన్ని నువ్వు దర్శిస్తే అది తారకం. దర్శించడానికి ఉపయోగపడేది అక్షరము, అదే బీజం.
అక్షరం. ఆహా!
అట్లానే వెళ్ళాలి.
హ్మ్.
ఓం హరి మర్కట మర్కటాయ స్వాహ, ఇది మంత్రం. ఈ మంత్రంకి ఒక ఫలం చెప్పా ఇందాక, దాని అర్థం భావం చెప్పా, మీకు అర్థమైంది కదా.
హ్మ్. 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 అర్థమైంది.
ఈ మంత్రాన్ని ఇది ఎవరిది?
ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వామి. ఏంటది ఆంజనేయ స్వామిది మంత్రం?
మంత్రం.
చేసేది ఎవరు?
హ్మ్.
నేను. మూడు ఉన్నాయి. ఇది సాంఖ్యం, ఇది సాంఖ్యం.
ఆ! <chuckles> సాంఖ్య.
ఇక్కడ చిత్రం ఏంటంటే నేను మంత్రాన్ని, నేను ఆంజనేయ స్వామి మంత్రాన్ని జపిస్తున్నాను. మూడు ఉన్నాయి. నేనున్న ఆంజనేయ స్వామి ఉంది, మంత్రాన్ని జపించటం ఉంది, మూడు ఉన్నాయి ఈ కర్మయోగం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిత్రం ఏమిటంటే నేను ఆంజనేయ స్వామిని జపిస్తున్నాను, మంత్రం ఆంజనేయ మంత్రాన్ని జపిస్తున్నాను.
హ్మ్. హ్మ్. తెలుస్తుంది.
ఇక్కడ నేను వేరు, ఆంజనేయ స్వామి వేరు.
హ్మ్.
నేను మంత్రాన్ని జపిస్తున్నాను, క్రియ.
హ్మ్. హ్మ్.
జాగ్రత్తగా మీరు ఆ మంత్రాన్ని శ్రద్ధగా స్మరిస్తే ఏమవుతుంది అంటే, ఆంజనేయుడిని స్మరిస్తున్నవాడే ఆంజనేయుడు.
ఓహ్!
ఎవరైతే మంత్రాన్ని జపిస్తున్నాడో జపించేవాడే ఆంజనేయుడు. ఇకపోతే మీరు ఆంజనేయ స్వామి అయ్యాక ఆంజనేయ స్వామిని జపించేవాడు ఎవరు?
హుహు.
అది పోతుంది, మంత్రం పోతుందిగా.
లేదు అంతే.
జపించేవాడే నేనని తెలిసాక ఇంక జపాన్ని ఎవరు చేస్తారు?
ఆ!
ఆంజనేయ స్వామి. నేను ఆంజనేయ స్వామిని అనుకుంటే మనం అయ్యాం, అనుకుంటే మనం అయ్యాం, అనుకోకపోతే వారయ్యారు ఆంజనేయ స్వామి. మనం ఏంటంటే నేను ఇది నేను ఇది అనుకుంటాం.
హుహు.
ఇట్లా అనుకోని వాడే ఆంజనేయ స్వామి. మారుతి అంటే అదే కదా.
ఆ!
ఆ అద్భుతమైన తత్వం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరాగు అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజమన కుశ జ్ఞానినామగ్రగణ్యం. నేను ఆత్మను కూడా అనుకోరు, ఏది అనుకోరు. ఎందుకు అనుకోవాల్సిన పని ఏముంది? నువ్వు అది
ఆ!
అయ్యాక ఇతరులకు చెప్పడానికి అనుకుంటావు కానీ నీకు నువ్వు అనుకోవక్కర్లేదు కదా.
హ్మ్.
చెయ్యి ఎంత పని చేసినా నేను చేయని అనుకోవట్లేదు కదా రవి గారు.
హ్మ్. ఆ!
కాలు ఇంత నడుస్తుంది, కాలు ఎప్పుడు అనుకోలేను ఇంత నడిచానని.
అంతే.
కన్ను ఇంత చూసింది, ఎప్పుడూ కన్ను నేను చూశాను లేదు. అవేవి పరమాత్మ నీకు ఇచ్చినవి అవే అనుకోవట్లేదు. పరమాత్మ ఇచ్చిన మనసు ఇవన్నీ అనుకోవటానికి కొంచెం వివేకం లేకపోవటం.
హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు నేను ఆంజనేయ మంత్రం ఓం హరిమర్కట మర్కటాయ స్వాహ, ఇది ఆంజనేయ మంత్రం.
హ్మ్.
ఈ మంత్రం ఎందుకు చేస్తున్నానంటే ఆంజనేయ స్వామి కోసం చేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఈ శ్రద్ధతో ఏకాగ్రతతో ఈ సాంఖ్యము, ఈ ముందు ఏం చేయాలి? ఇప్పుడు సాంఖ్యం అంటే లోపలికి వెళ్ళి మంత్రజపం చేసేవాడు ఎవరు?
హ్మ్. హ్మ్.
పెద్దలు చెప్పిన మాటలు చేసేవాడు.
హ్మ్.
మంత్రము ఒకటే అంటే మనసే మంత్రమైంది.
హ్మ్. హ్మ్.
మనహాత్రాయితే మంత్ర, మనసు వేరు మంత్రం వేరు కాదు.
మంత్ర.
ఇక్కడికి ఒకటి అయిపోయింది.
హ్మ్.
ఇకపోతే ఆంజనేయ స్వామి అంటే చేస్తున్నవాడే ఆంజనేయ స్వామి.
హ్మ్. యెస్.
ఎప్పుడైతే మంత్రం తానైనాడో సరే, మంత్రము మనసు వేరు కాదు.
హ్మ్.
మంత్రము ఆంజనేయ స్వామి వేరైతే ఆంజనేయ స్వామి మంత్రం ఎందుకు చేస్తారు మీరు?
ఆ!
ఇది చేస్తే ఆయన పలుకుతున్నాడు, ఆయన చేస్తే మంత్రం వస్తుంది.
వస్తుంది.
మహర్షులు ఏం చేశారంటే ఏం చేస్తే ఆయన వస్తాడో దాన్ని ఇచ్చారు మనకి.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇది చేసి ఆయన చేర్చుకుంటున్నాం, ఇంతేగా తేడా.
అంతే.
అది ఋషుల యొక్క ఉపదేశం, గురువుల యొక్క అనుగ్రహం వల్ల మనకేమవుతుంది అంటే వాళ్ళు మనం ఏం చేస్తే అది వస్తుందో చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఎప్పుడైతే అట్లా చేశానో నేను మంత్రం ఒకటయ్యా కాబట్టి, నేను మంత్రం ఒకటైనప్పుడు ఎవరి కోసం చేస్తున్నాను? మంత్రం ఆయన ఒకటే అయి ఉండాలి కదా.
ఆ!
మంత్రం చెబుతారు పెద్దలు, దానికి ఒక ప్రొసీజర్ ఉంది, సంప్రదాయం.
అవును. అవును సార్. హ్మ్. హ్మ్.
కాబట్టి నేనే మంత్రము, నేనే ఎవరిని ఉద్దేశించి చేస్తున్నానో, శివుడు, రాముడు, శ్రీ విద్యో, గణపతో, నారసింహస్వామి అన్నీ కూడా ఈ చేస్తున్నవాడే అని అర్థమైనప్పుడు అది తారకమవుతుంది.
హ్మ్. రూపం. తారకమవుతుంది. తారకం.
ఇది తారకం అంటే భావానికి.
అబ్బా!
మీకు భావం అంటే అర్థమైంది.
అర్థం భావం అర్థం.
భావం ఎలా ఉంది ఇప్పుడు? నేను మంత్రము, ఆంజనేయుడు వేరు వేరు అనేది ఒకటి, చేస్తున్నానన్నది ఒకటి, ఇవి కలిపితే భావము.
చేస్తున్నా. హ్మ్. హ్మ్. లేదు. భావం
ఇది పోయి ఒకటే అని తెలిస్తే ఇక భావం ఉండదు కదా,
లేదు ఇంకా. భావం లేదు.
ఇక భావం ఉండదు కదా.
లేదు.
అది తారకం.
తారకం.
భావం అర్థం తెలిసిన రోజున అది తారకమవుతుంది. భావార్థానికి ప్రయత్నం చేస్తే ధ్యానం అవుతుంది.
హ్మ్.
దానికి కోసం ఏర్పడ్డ మార్గానికి సాంఖ్యమని పెద్దలు చెబుతున్నారు. ఎప్పుడైతే తాను అది పూర్తి అయిపోయిందో, నేను అది ఒకటే అని అర్థమైందో, ఏ విడిగా లేదు, చేయటానికి ఏం లేదు.
లేదు. హ్మ్.
ఆంజనేయ స్వామి ఆంజనేయ మంత్రం చేయట్లేదు, నువ్వు ఆంజనేయ మంత్రం చేస్తున్నావు, ఆంజనేయ స్వామి ఉన్నాడు.
లేదు.
చేసేవాడే మంత్రము, చేసేవాడు ఆంజనేయుడు అయినప్పుడు ఇంకా చేయటానికి ఏముంటుంది? అమనస్కము అంటే, అమనస్క అంటే అమనస్క స్థితి ఆంజనేయ స్వామికే వర్తిస్తుందట.
అబ్బా!
sadguru శివానంద గురుదేవులు వారు చెప్పారు, అమనస్క స్థితిలో ఉన్నారు ఇప్పుడు ఆంజనేయ స్వామి.
హ్మ్.
మానసరోవరం కైలాస పర్వతం మీద మనస్క స్థితిలో భావి బ్రహ్మ కదా ఆయన.
హ్మ్.
అసలు తారకం అంటే చివరికి ఎక్కడికి వెళ్తుంది అంటే సగుణోపాసకుడికేమో దైవ దర్శనం తానైపోతాడు, దైవాన్ని దర్శించి తాను.
హ్మ్.
నిర్గుణోపాసనలోనేమో ఎరుకే తానైతాడు.
హ్మ్.
అందుకనే తారక బ్రహ్మ, తారక బ్రహ్మ, రాముణ్ణి తారకుడు అంటారు, రామ తారకము ఎంత గొప్ప మంత్రం, రామ రామ రామ.
హ్మ్. తారకం రామ.
అందుకనే రామాయణం అంతా క్యారెక్టర్స్ కాదండి, క్యారెక్టర్ పాత్రలు కాదు అది.
హ్మ్. ఆ! క్యారెక్టర్. గుణం.
రామాయణ అది ఇతిహాసాలు ఈ భారతదేశంలో ఒక సుందరాకాండ ఉందంటే మనం ఏం చేస్తామంటే ఆంజనేయ స్వామి క్యారెక్టర్గా తీసుకుంటాం.
ఆ! పాత్ర కాదు.
క్యారెక్టర్స్ ఆయన క్యారెక్టర్ కాదు, క్యారెక్టర్ అది 24 క్యారెట్స్ బంగారం.
హ్మ్. కాదు.
అది స్వర్ణశైలాభ దేహం, స్వర్ణ దేహం కాదు ఆయన మనసే ఒక బంగారు, బంగారు నిధి. జ్ఞానాన్ని బంగారంతో పోలుస్తారు, గని. మాతాకు జై.